కాంగ్రెస్లో ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం ఉంటుందని ములుగు డీసీసీ అధ్యక్షుడు Paidakula Ashok అన్నారు. శుక్రవారం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ గ్రామ కార్యకర్తల సమావేశానికి వెళ్తున్న సందర్భంగా జెండా ఊపి వాహనాలను ప్రారంభించారు. అనంతరం Paidakula Ashok మాట్లాడుతూ ఏ పార్టీ కార్యకర్తకు అండగా ఉన్న దాఖలాలే లేవని, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని గుర్తు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేయబోతున్నట్లు Paidakula Ashok ధీమా వ్యక్తం చేశారు.
జై కాంగ్రెస్! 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 జై కాంగ్రెస్!